మెదక్ జిల్లాలోని శివంపేట మండలం గూడూరు గ్రామంలో జరిగిన జిన్నారం పెదగొని ప్రసాద్ గౌడ్ ఇరవైవ వర్ధంతి సందర్భంగా ప్రసాద్ ట్రస్ట్ చైర్మన్, సభ్యులు శివకుమార్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్ తదితరులు ముందుగా ప్రసాద్ విగ్రహానికి పూల మాలలతో ఘనంగా నివాళులు అర్పించి తర్వాత సమాధికి పూల మాలలతో ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ప్రసాద్ ట్రస్ట్ సభ్యులు స్వరాజ్యలక్ష్మి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ జిన్నారం పెదగొని ప్రసాద్ ఉమ్మడి శివంపేట గ్రామ పంచాయతీకి సర్పంచ్గా మరియు మండల వ్యాప్తంగా పలు గ్రామాలలో అందించిన సేవలు వెలకట్టలేనివని పేర్కొన్నారు. ఆయన అందించిన సేవలను గుర్తు చేసుకుంటూ అన్న ప్రసాద్ ట్రస్ట్ చైర్మన్, హైకోర్టు న్యాయవాది శివకుమార్ గౌడ్ ఈ సేవా కార్యక్రమం కొనసాగించడం తమకెంతో స్ఫూర్తిదాయకంగా ఉందని అన్నారు. తర్వాత హైకోర్టు న్యాయవాది, ప్రసాద్ ట్రస్ట్ చైర్మన్ శివకుమార్ గౌడ్ మాట్లాడుతూ దివంగత ప్రసాద్ సర్పంచ్గా, ఎంపీటీసీగా సేవలందించి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని అన్నారు. తనకు సర్పంచ్గా వచ్చిన అవకాశాన్ని నూటికి నూరు శాతం సద్వినియోగం చేసుకుని ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు ఉమ్మడి శివంపేట గ్రామ పంచాయతీ అభివృద్ధికి అంకిత భావంతో చేసిన కృషి, అభివృద్ధి ఫలితమే నేడు మనం చూస్తున్న అభివృద్ధి అని తెలుపుతూ అతను అందించిన సేవలు అందరూ గుర్తు చేసుకోవాలని కొనియాడారు. ప్రసాద్ ఇరవైవ వర్ధంతిని పురస్కరించుకొని పలు గ్రామాల్లో గల ప్రభుత్వ పాఠశాలలు, అంగన్వాడీలలో పండ్లు, బిస్కెట్లు పంపిణీ కార్యక్రమం తీసుకున్నారు. తర్వాత గ్రామంలో పురాతన శివాలయంలో పురోహితులు అవసరాలకు గాను శివకుమార్ గౌడ్ తల్లిదండ్రుల పేర నిర్మిస్తున్న గదికి గతంలో ఇచ్చిన అరవై మూడు వేల రూపాయలకు తోడుగా ఇచ్చిన మాట ప్రకారం యాభై వేల రూపాయలు శాస్త్రుల రాజశేఖర్ శర్మకు అందించారు. ఈ కార్యక్రమంలో శివంపేట గ్రామ పురోహితులు వామన శర్మ, మైసయ్య యాదవ్, చెండి గ్రామం సురేష్, తిమ్మాపూర్ వెంకటస్వామి, వంజరి కొండల్, పోచగౌడ్, కొంతన్పల్లి సత్యనారాయణ, విశ్వశ్రీ లా చాంబర్స్ న్యాయవాదులు వజ్జ హనుమంత్, వజ్జ సాయికిరణ్, చిన్న, బీజేవైఎం నాయకులు బల్కంపేట భాస్కర్, గూడూరు లక్ష్మీనారాయణ, అర్జున్, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
రేపు వేస్తాను, రేపు వేస్తాను, రేపు వేస్తాను.
జిన్నారం ప్రసాద్, జిన్నారం ప్రసాద్, జిన్నారం ప్రసాద్, జిన్నారం ప్రసాద్.
జిన్నారం పెద్దగోని ప్రసాద్, జిన్నారం పెద్దగోని ప్రసాద్.
జిన్నారం ప్రసాద్, జిన్నారం ప్రసాద్, జిన్నారం పెద్దగోని ప్రసాద్.
జిన్నారం పెద్దగోని ప్రసాద్, జిన్నారం పెద్దగోని ప్రసాద్, జిన్నారం పెద్దగోని ప్రసాద్.
ఈరోజు జిన్నారం పెద్దగోని ప్రసాద్ గౌడ్ గారు వారు మనకు మన గూడూరు ఉమ్మడి గ్రామ పంచాయతీకి మన గ్రామ పంచాయతీ సర్పంచ్గా పనిచేయడం జరిగింది. అలాగే ఎంపీటీసీ కూడా ప- ప- పనిచేయడం జరిగింది. కానీ అకాలంగా ఆయనకు వచ్చిన వ్యాధితో అకాలంగా మనకు పూర్తి సేవలు అందించకుండానే ఆయన పరమ పరమతించడం జరిగింది. ఆయన ఉన్న సర్పంచ్గా ఉన్న కాలంలో కానీ, సరే ఎంపీటీసీగా ఉన్న కాలంలో కానీ ఎన్నో సేవా కార్యక్రమాలు, ప్రజలకు ఉపయోగపడే ఎన్నో సేవా కార్యక్రమాలను చేయడం జరిగింది. దానిలో కొనసాగి దానిని కొనస- కొనసాగింపులో భాగంగానే వారి సోదరుడైన పెద్ద సోదరుడైన శివకుమార్ గౌడ్ గారు మన తన పేరు మీద ప్రసాద్ చారిటబుల్ ట్రస్ట్ ను ఏర్పాటు చేసి ప్రతి గ్రామంలో, శివంపేట మండలంలోని చాలా గ్రామాలలో ప్రసాద్ చారిటబుల్ ట్రస్ట్ పేర ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో రకాల పేదలను పేదలకు సహాయ సహకారాలు అందించడం జరిగింది.
ఎందుక ఎందుకనంటే ప్రసాద్ యొక్క సేవా దృక్పథాన్ని ప్రజలందరికీ చాటుతూ, అదేవిధంగా కొనసాగింపులో భాగంగా ప్రసాద్ ఇంకా బతికుంటే ఇంకా ఇంత ఇంకా బాగా అవుతుండనే దృక్పథాన్ని ప్రజలకు కలిగించాలి, ప్రజలకు నమ్మకం కలిగించాలనే ఉద్దేశంతో మన శివకుమార్ గౌడ్ గారు అహర్నిశలు శ్రమిస్తూ ఆ చారిటబుల్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు జరుగుతా చేస్తున్నారు. వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే నేను ప్రసాద్ చనిపోయిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు మనము గ్రామ పంచాయతీ, ఉమ్మడి గ్రామ పంచాయతీ నుంచి వేరుపడి వేరుపడి మన కొత్తగా గూడూరు గ్రామ పంచాయతీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ గూడూరు గ్రామ పంచాయతీ గూడూరు గ్రామ పంచాయతీ ఏర్పడిన తర్వాత నా భార్య అయిన స్వరాజ్యలక్ష్మి గారు ఇక్కడ ప్రస్తుతం ఫస్ట్ మొదటి సర్పంచ్గా ఏమని ప్రసాద్ ఆశయాలనే ఆయననే పుచ్చుకుంటూ ప్రసాద్ ఆశయాలనే కొనసాగించాలనే ఉద్దేశంతో గూడూరు గ్రామంలో కూడా ఎన్నో సేవా ఎన్నో కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు గూడూరుని అభివృద్ధి పరచడంలో, ముఖ్యంగా గూడూరు అభివృద్ధి అభివృద్ధి పరచడంలో ఒక కోటి ఇరవై లక్షల రూపాయల కార్యక్రమాలు మొత్తం అభివృద్ధి కార్యక్రమాలు చేయడం చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈ గూడూరుని అభివృద్ధి చేయడంలో భాగంగా మన శివకుమార్ గౌడ్ గారి మన శివకుమార్ గౌడ్ గారి సహకారం చాలా ఎంతో ఉన్నది. వారికి ఎప్పటికీ సదా కృతజ్ఞతగా ఉంటానని చెప్పేసి తెలియజేస్తూ వారికి మరొకసారి ప్రసాద్కి నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటాను.
దివంగత జిన్నారం పెద్దగోని ప్రసాద్ అప్పటి సర్పంచ్, ఎంపీటీసీ, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన ప్రజాసేవకుడు. వారి ఇరవైవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ ప్రసాద్ విగ్రహానికి నివాళులర్పించి అక్కడ ప్రసాద్ సమాధి వద్ద దగ్గర కూడా నివాళులర్పించిన తర్వాత ఇక్కడ మూడు గ్రామంలోని ప్రైమరీ స్కూల్లో పిల్లలకు పండ్లు, తర్వాత బిస్కెట్లు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు వివిధ గ్రామాల్లో అన్ని స్కూళ్లలో ఇక్కడ చందిలో మన సురేష్ ఆధ్వర్యంలో అక్కడ యువజన సంఘం వాళ్ళు అక్కడ పిల్లలకు పండ్లు, బిస్కెట్లు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అదేవిధంగా పామండలో మన వామన శర్మ శర్మ ఆధ్వర్యంలో ఇక్కడ మైస యాదవ్ వాళ్ళు వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. తిమ్మాపూర్లో మన స్వామి వెంకటస్వామి ఆధ్వర్యంలో అక్కడ బిస్కెట్లు, పండ్లు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఈ విధంగా లంబాటాటలో కిషన్ ఎక్కడికక్కడ వాళ్ళకి చెప్పాము. వాళ్ళు ప్రసాద్ వర్ధంతి సందర్భంగా కార్యక్రమాలు చేపట్టారు. మీకు అందరూ తెలుసు, మనం ఎన్నో కార్యక్రమాలు చేశాము. ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఇరవై సంవత్సరాల నుంచి కూడా మనము కోట్ల రూపాయలు వెచ్చించి మండలం అంతటా కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాము. ప్రసాద్ ఈరోజు ఇంకా మన మధ్య జీవించే ఉండు.
ప్రసాద్ మరణించి అనుకోవడం లేదు, మేము మన మధ్య ఉన్నాడు ఇంకా. అందుకే కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇంకా భవిష్యత్తులో మన గూడూరు గ్రామానికి చిరస్థాయిగా ఉండే కార్యక్రమం చేపడతాం. అతి త్వరలో దాన్ని కూడా మేము ప్రకటిస్తాం అని తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
పర్లేదు కానీ ఇక్కడ లేవెట్టు లేవెట్టు పండ్లు పంచుకోండి. ప్రసాద్ అంటే మాజీ సర్పంచ్, ఈ దానికి మాజీ సర్పంచ్ బాబాయ్ బాబాయ్ వాళ్ళ బ్రదర్, చిన్న బ్రదర్ ఉన్నారు.
లాస్ట్ టైం ఉన్నారు కదా మీరు?
స్వర్గీయ జిన్నారం పెదగోని ప్రసాద్ గౌడ్ గారి ఇరవై వర్ధంతి సందర్భంగా వారి సోదరుడైన హైకోర్టు న్యాయవాది జిన్నార్ శివకుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మన గూడూరు గ్రామంలో గల గూడూరు గ్రామంలో గల ఆయన సమాధి వద్ద నివాళులు అర్పించడం జరిగింది. అలాగే ఆయన జ్ఞాపకార్థం మన తర్వాత స్కూల్ పిల్లలకు, విద్యార్థులు విద్యార్థులకు అంగన్వాడీ విద్యార్థులకు కూడా మన ఇప్పుడు పండ్లు, బిస్కెట్లు పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు మన ప్రాథమిక పాఠశాలకు పళ్ళ పంపిణీ కార్యక్రమానికి రావడం జరిగింది. అదే అందులో భాగంగా మన జిన్నారం ప్రసాద్ గౌడ్ గారు ఇక్కడ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన విషయం మీకు అందరికీ విదితమే. ఆయన అకాల మరణం పట్ల కొన్ని కార్యక్రమాలన్నీ ఆగిపోయే ఆగిపోయే పరిస్థితి ఏర్పడిన తరుణంలో అప్పుడు మన వారి సోదరుడైన శివకుమార్ గౌడ్ గారు ప్రసాద్ చారిటబుల్ ట్రస్ట్ అనే సేవా సంస్థను ఏర్పాటు చేసి మన ఓన్లీ గూడూరు గ్రామమే అనేది కాకుండా, ఆయన గూడూరు గ్రామస్తుడైనా గూడూరు గ్రామం అనేది కాకుండా ఆ ట్రస్ట్ ద్వారా ప్రసాద్ పేరు ప్రసాద్ పేరు పైన ఆ ట్రస్ట్ ద్వారా మన శివంపేట మండలంలో పలు గ్రామాలకు సేవా కార్యక్రమాలకు అన్ని సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. మళ్ళీ ఆయన ఒక సేవా కార్యక్రమాలతో పాటు ఎవరైనా బీదవారు వారు వారు ఏదైనా ఇల్లు కట్టుకోదలుచుకున్నా, ఆరోగ్య పరిస్థితి బాగా లేకున్నా వారికి కూడా ఆర్థిక సహాయము అందించడము అందించడం జరిగింది. ఇవన్నీ తన ప్రసాద్ చేసే కార్యక్రమ ప్రసాద్ చేసిన కార్యక్రమాల్లో గుర్తింపులో భాగంగా శివకుమార్ గౌడ్ గారు ఇవన్నీ సేవా కార్యక్రమాలు చేయి చేయడము మన అదృష్టంగా భావించాలి. వారికి అందే వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ మన ప్రసాద్ యొక్క సేవా ప్రసాద్ చేసిన అభివృద్ధి పనులతో అభివృద్ధి పనులే కాకుండా సేవా కార్యక్రమాలే కాకుండా మేము కూడా ఇక ముందు ఇలాగే కొనసాగిస్తామని చెప్పేసి అని కొనసాగిస్తామని తెలియజేస్తూ ఇట్టి అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ జిన్నారం ప్రసాద్.
అది ఇది అంతా కలిసి వస్తుంది.
ఈరోజు దివంగత జిన్నారం పెద్దగొని ప్రసాద్ ఇరవైవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ మన గూడు గ్రామంలో మరియు తిమ్మాపూర్, చంది, పామండ గ్రామంలో స్కూలు విద్యార్థులకు ఈ పళ్ళు, బిస్కెట్లు డిస్ట్రిబ్యూట్ చేసే కార్యక్రమాన్ని చేపట్టాము. అక్కడ కూడా ఈ కార్యక్రమం నడుస్తుంది. ఉదయాన్నే వచ్చి ప్రసాద్ విగ్రహానికి, సమాధికి నివాళులర్పించి కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, వందల నాలుగులో ప్రసాద్ దివంగతులైన తర్వాత ప్రసాద్ చారిటబుల్ ట్రస్ట్ రీసైన్ చేయించేసి నిరంతర కార్యక్రమాలు చేస్తున్నాము. మేము మండల ప్రాంతంలో వివిధ గ్రామాలకు ఎన్నో కార్యక్రమాలు చేశాము. వాటర్ ట్యాంకులు నిర్మించడము, చెట్లు నాటడము, అన్ని స్కూళ్ళల్లో స్కాలర్షిప్లు ఇవ్వడము, బుక్స్ డిస్ట్రిబ్యూట్ చేయడము, బ్యాగ్స్ డిస్ట్రిబ్యూట్ చేయడము, నిరాశ్ర నిరాశ్రితులైన వారికి ఇల్లు కట్టించడము, ఆ విధంగా అనాథలకు, నిస్సహాయకులకు, వికలాంగులకు వీళ్ళందరికీ కూడా ఆర్థిక సహాయాన్ని అందించడము జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ ప్రసాద్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేము అందించాము. ప్రసాద్ చారిటబుల్ ట్రస్ట్ మేము స్వయంగా ఏర్పరచుకున్న ట్రస్టు, మా ఫ్యామిలీ ట్రస్టు. మన శ్రీనివాస్ గౌడ్ గారు కూడా అందులో ట్రస్ట్ మెంబరు. కాబట్టి మేము ఎవరి దగ్గరికి కూడా చారిటీ అని డబ్బులు తీసుకోకుండా మా సొంత డబ్బులతోనే ఈ కార్యక్రమాలు చేపట్టాము. అలా కొన్ని కోట్ల రూపాయలు మేము ప్రజల గురించి ఖర్చు పెట్టాము. మీకు తెలుసు, ప్రసాద్ హయాంలో శివంపేట గ్రామం, అప్పుడు ఉమ్మడి గ్రామ పంచాయతీ, ఐదు గ్రామాలు ఉన్నాయి. ఇప్పుడున్న ఐదు గ్రామ పంచాయతీలు ఒక దగ్గర ఉన్నాయి. ఆ గ్రామ పంచాయతీల్లో ప్రసాద్ సేవలు అనిర్కలనీయము. ఎట్లంటే ప్రసాద్కు ఓ షర్టు కూడా కుట్టించుకోవాలంటే స్తోమత లేకుంటే బీద స్థితిలో ఉన్నాడు. అటువంటిది ఆయనకు జబ్బు వచ్చిన తర్వాత, బ్లడ్ క్యాన్సర్ వచ్చిన తర్వాత నా దగ్గరికి వచ్చి ట్యాబ్లెట్లకు డబ్బులు ఇస్తే వచ్చి మళ్ళీ ప్రజలకు ఖర్చు పెట్టేది. ఆయన క్యాన్సర్ అని తెలిసిన తర్వాత మరి నిరంతరంగా శ్రమ గడిపే లేకుండా నిరంతరంగా పనులు చేయడము చేయడం జరిగింది. ఇక్కడ శివంపేట గ్రామ పంచాయతీ ఇప్పుడు చూసుకున్నట్టయితే శివంపేట గ్రామ పంచాయతీ బిల్డింగ్ కానీ, ఇప్పుడు ఉన్న రోడ్లు కానీ, వాటర్ ట్యాంక్ కానీ అన్ని ప్రసాద్ హయాంలో నిర్మించినవి. లంబడి తాండాలకు వెళ్ళినట్టయితే అన్ని స్కూళ్ళు, ప్రైమరీ స్కూళ్ళు, బోర్వెల్స్, ట్రాన్స్ఫార్మర్స్ అన్ని ఒకే టర్మ్లో ఐదు సంవత్సరాల్లో ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. శివంపేటలో ఒక కిలోమీటర్ పోయేసి నీళ్లు తెచ్చుకునేది. అటువంటిది నీళ్ళ సమస్య లేకుండా నీళ్ళ ట్యాంకు దగ్గర పడుకొని రాత్రంతా నీళ్ళ ట్యాంకు దగ్గర పడుకుంటుండే, మహిళలకు ఇబ్బంది అవుతుందని చెప్పి అలా సేవ చేసిన నాయకులను ఇప్పుడు మనం చూడలేం. ఆ విధంగా చేసిండు కాబట్టి ఆయన కార్యక్రమాలను మనం కొనసాగించాలనే ఉద్దేశంతో మేము నిరంతరంగా ప్రసాద్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి ఈ రోజు ఇరవై వర్ధంతి, ఇరవై సంవత్సరాల కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో ఇలా సమయాభావం వల్ల కొన్ని కార్యక్రమాలు పెట్టుకున్నాము. ఇక్కడ పిల్లలకు ఇక్కడ కూడా ప్రైమరీ స్కూల్లో మనం నిరంతర కార్యక్రమాలు చేశాము. ఇక్కడ మనకు వంటలకు దానికి ఫుడ్ కూడా ప్రాబ్లం ఉందంటే కూడా ప్రతి నెల మూడు మూడు వేల రూపాయలు నేను పంపించారు, మీకు అందరికీ తెలుసు. ఆ విధంగా పిల్లలకు ఒకసారి బుక్స్, ప్లేట్స్, ఇక్కడ ప్లేట్స్ డిస్ట్రిబ్యూట్ చేశాము, ఫ్రూట్స్ డిస్ట్రిబ్యూట్ చేశాము. అదే భాగంగా వాటిలో భాగంగా ఈ రోజు కూడా మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. కాబట్టి మనమందరం కూడా ప్రసాద్కు మరోసారి నివాళులు అర్పిస్తూ మనము ఎప్పటికీ ప్రసాద్ను గుర్తుంచుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. జిన్నారం పెద్దగోని ప్రసాద్, జిన్నారం పెద్దగోని ప్రసాద్, జిన్నారం పెద్దగోని ప్రసాద్. మాట్లాడుతుంటే అయిపోతుంది. రండి అమ్మ, వెళ్ళాలి మళ్ళీ.
రండి, ఆ పిల్లల్ని తీసుకొని స్కూల్ క్లాసులలోకి వెళ్ళిపోండి.
ఒక వాళ్ళు లోపలి పంపాలి. అటు చూడండి, అటు చూడండి, అటు చూడండి, అటు ఇట్లా ఇగో నీకు ఇది కావాలా, అది కావాలా, ఫోటో కావాలా, ఇక తీసుకో.
అర్జున్ అర్జున్ అర్జున్
ఫోటో కావాలా, పని కావాలా, బయట మళ్ళీ
మిగిలితే టీచర్లకు అప్ప చెప్తే వాళ్ళు
ఇగో రామా రామా తీసుకొని స్కూల్ క్లాసులలో
ఇవ్వండి, అందరు ఇవ్వండి.
లోపలికి వెళ్ళిపోవాలి క్లాస్లో.
ఏదా
నిలబడండి.
నిలబడు నిలబడు, కొంచెంసేపు నిలబడు. ఇదో
నిలబడరు, పట్టుకొని నిలబడరు జర.
అవి పట్టుకొని నిలబడు, అవి పట్టుకొని అటు తిరిగి నిలబడరా.
అటు తిరుగు మళ్ళా.
ఇక్కడ ఇక్కడ లైన్ లా
అక్కడ అక్కడ
అట్లా
ఒక ఒక పిల్లగాని రమ్మని, ఒక పిల్లల పిల్లగాని రమ్మని.
నిలబడు, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఫోటో వస్తుంది, నిలబడు, అట్లా నిలబడు.
వెనక జరిగి
రైట్ రా ఇప్పుడు, రైట్ ఓకే కొట్టు.
మీ అందరి చేతులు ఉన్నాయా? ఏదో రమ్మని, పిల్లలు రమ్మని.
రూమ్లో
అందరిని ఒకసారి ఇచ్చిన తర్వాత ఒక
మళ్ళీ
ఇట్లా రండి రమ్మ.
పంపించేసారు కొంతమంది. ఇవి కొంతమంది
వెళ్ళండి అమ్మా, తీసుకుని వెళ్ళండి. తీసుకో, పెట్టండి పెట్టండి, తీసుకో.
తీసుకో తీసుకో.
ఇగో.
అరే తీరా, రా రా. అన్నమ్మా తీసుకోండి మా పొరిగా తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోరు.
ఇంకా బిస్కెట్లు కావాలి.
బిస్కెట్లు బిస్కెట్ కింద ఉన్నాయి. తీసుకో తీసుకో తీసుకో. ఏం తీసుకో.
తీసుకో.
తీసుకోండి.
Thank you sir. Thank you.
They- దేవాలయం తరఫున, ఈ శివాలయం తరఫున ఆ పరమేశ్వరుని ద్వారా నేను వీరిని ఆశీర్వదిస్తున్నా.
శివాలయం సోమేశ్వర
ఏమని, వీరి వంశం వారంతా కూడా సుభిక్షంగా ఉండాలి. వీరు చేసే వ్యాపారాలు కానీ, ఈ వీరి వంశం లోపల చే- చదివేటటువంటి పిల్లలు కానీ చదువు, విద్య, సద్బుద్ధి, ఆయురారోగ్యాలు అన్నీ కలగాలని నేను పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను.
ఆయుర ఆరోగ్యాలు సుఖ శాంతి కానీ
వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం లింగాగౌడు మరియు అంజమ్మ.
ఏమిట్టుకోవాలి?
అదే రూమ్ కోసానికి, ఒక రూమ్ కోసానికి ప్రతిపాదించిన నాలుగు రూమ్లో ఒక రూమ్ కోసానికి వారు ఇస్తున్నారు. ఇంతకుముందు అరవై మూడు వేలు ఇచ్చారు, ఇప్పుడు ఒక యాభై వేలు ఇస్తున్నారు.